నమస్తే, welcome to our channel. నేను నరేష్. వైఎస్ షర్మిల దీక్షను విరమించింది, మాట్లాడదాం ఇదే అంశం. మనతో పాటు KS Prasad గారు ఉన్నారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, వైఎస్ షర్మిల రీసెంట్గా ఆమెకు దీక్ష తీసుకుంది, దీక్షను విరమించేసింది. ప్రభుత్వం సరిగా లేదంటుంది. ఏం జరగబోతుంది ఆంధ్రప్రదేశ్లో?
వేస్ట్ క్యాండిడేట్లను కొంతమంది ఉంటారు. ఇప్పుడు సాధారణంగా వెనకాల ఒక సామెత ఉంటుంది, సుపుత్ర కొంప పీకరా అని. అలాగా ఈవిడ సుపుత్రికగా కొంప పీకడానికి రాజశేఖర రెడ్డి గారికి రాష్ట్రానికి కాంగ్రెస్ పరంగా దాపరించిన ఒక పనికిమాలిన కార్యక్రమం అన్నమాట. అసలు నాకు తెలియక అడుగుతాను, సైద్ధాంతికంగా కాంగ్రెస్ బీజేపీని విభేదిస్తుందో విభేదించదండి?
విభేదిస్తుంది
విభేదిస్తుంది కదా. మరి ఇన్నాళ్ళు ఏంది గుడిగుర్రాన్ని ఫలితం ఆవిడ ఏమన్నా? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవిడ ప్రాథమికంగా విభజన హామీల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రోజు రాష్ట్రాన్ని విభజించి మేము ఈ విధంగా స్టీల్ ప్లాంట్ని పరిరక్షించడానికి కాంగ్రెస్ ఆయనలో ఇందిరాగాంధీ గారిని ఎదిరించి పెట్టుకున్న స్టీల్ ప్లాంట్ ఇది. అలాగే కేకే లైన్ ఇవ్వకుండా వైజాగ్ రైల్వే జోన్ ఏమిస్తారు, అలాగే పోలవరం హైట్ తగ్గిస్తుంటే ఏం చేస్తుంది ఈ అమ్మాయి, అలాగే మీరు అమరావతి అని చెప్పి తిరుగుతుంటే మాకేటి సంబంధం అన్న దాని మీద కాకుండా రాష్ట్ర ప్రయోజనాలు విభజన హామీల మీద ఏ రోజున మాట్లాడిన ఉదంతం ఉందా? స్టీల్ ప్లాంట్కి పదకొండు వేల కోట్లు ప్యాకేజ్ ఇచ్చి మొత్తం అమ్మేయడానికి వెసులుబాట్లు తీసుకుని ల్యాండ్లు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ జరిగిపోతుంటే ఇన్నాళ్ళు బట్టి ఏడు చేస్తుందండి? నరేంద్ర మోడీ వచ్చినప్పుడు జ్ఞాపకం వస్తుందా? వాళ్ళు నిరంతరం సంవత్సరం పైచీలక ఉద్యమంలో కూర్చుని ఉన్నారు వాళ్ళు సంవత్సరం పైనుంచి. ఈ ప్రభుత్వం స్థాపనకు ముందు రెండు సంవత్సరాలు అయింది, సంవత్సరం ఏంటి, ఈ ప్రభుత్వ స్థాపనకి ముందు కూడా వీళ్ళందరూ ఇచ్చిన ప్రామిసెసే స్టీల్ ప్లాంట్ మేము పరిరక్షించుకుంటాం రక్షించుకుంటాం అని. ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని విశాఖ వేదికగా కూర్చోపెట్టి మా స్టీల్ ప్లాంట్ మాకు కావాలి, మేము ఎలా పరిరక్షించుకోవాలో మాకు తెలుసు, మీరు దీన్ని డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్లో అమ్మేస్తామంటే కుదరదు, ఒకవేళ అంత క్రైసిస్ వస్తే స్టేట్ గవర్నమెంట్ టేక్ చేసుకోవడానికి రెడీగా ఉందని చెప్పుకుంటూ వచ్చాడు. ఇన్ని జరుగుతున్న పరిణామాల్లో ఈవిడ ఇవాళ ఏ బాధ్యత లేకుండా కాంగ్రెస్ పరంగా కాంగ్రెస్ వాయిస్ ఇవ్వకుండా ఇరవై ఆరు జిల్లాల జిల్లా అధ్యక్షులు మొహం మీద ప్యానీలు కలిపి చెల్లుమని చెల్లి రాహుల్ గాంధీకి ఆల్రెడీ ఈ అమ్మాయి మీద కంప్లైంట్ ఇచ్చి దమ్మిడి ఉపయోగం లేదు, షీజ్ జయం జయం చంద్రన్న పాటలన్నీ పాడుకుంటూ తిరుగుతుంది సార్ ఇక్కడ రాష్ట్రంలో, ఒక్క పనికొచ్చిన పని చేస్తే ఒట్టివిడని కంప్లైంట్ ఇస్తే ఉనికిని చాటుకోవడానికి ఉనికి లేని ఆవిడ వెళ్ళిపోయింది అక్కడ కూర్చుని బంతిపూలు దండలు ఎంచుకుని ఓపిక ఆమరణ నిరాహార దీక్ష అని చెప్పి ఎవడన్నా రాత్రి రాత్రి సాయంత్రం సాయంత్రం నిమ్మకాయ నీళ్ళు తాగేసి ఒకటి రోజున వచ్చేస్తాడన్నా పెద్ద పొట్టి శ్రీరాములు వీరవంతిలాగా వెళ్ళింది కదా, దేనికి పోయినట్టు, ఎందుకు వెళ్ళినట్టు? ఈ పని ఫ్రమ్ the day one ఆవిడ ఛార్జ్ తీసుకున్న దగ్గర నుంచి నిరంతరం కాంగ్రెస్ తరఫున ఆ సంఘీభావాలు ప్రకటించుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలు పరిరక్షించడానికి నాకు తెలిసి ఒకే ఒక వ్యక్తి గళం వినిపిస్తూ తులసిరెడ్డి గారు, రఘువీరారెడ్డి గారు, నిన్నటిదాకా శైలజానాథ్ రెడ్డి గారు, ఆయన కూడా వైఎస్ఆర్సీపీకి వచ్చారు. ఆ రుద్రరాజు కడుపు కొట్టి ఇవిడు తీసుకుని ఎవరికి ఉపయోగం ఇది?
వాళ్ళ అలా ఆయన శుభ్రంగా క్రైస్తవ మత ప్రచారకుడు, శుభ్రమైన బోధనలు చెప్తాడు. ఆయన ఆయనతో వెళ్ళి కాస్త బుర్ర వికసించుకుని ఇంత పప్పును ఆయన కొండి పెడితే శుభ్రంగా ఉంటే బెటర్. ప్రతి దానికి నాకు తగుదనమ్మా అని చెప్పి రాజకీయాలు చేయడానికి వచ్చి ఓ పక్క వాళ్ళ అమ్మ ఈ తెంగరబుచ్చిని వేసుకుని ఎక్కడ పడితే ఏం చూసినామంటే కాల్చి వచ్చే బ్యాచ్ అని చెప్పి కొడుకును కూడా వదులుకొని ఈ చుట్టూ తిరుగుతుంది. ఈ తలకాయ బేరం ఏంటని ఎవడైనా తాడి చెట్టు ఎక్కడానికి మూడు పొంతలు తోస్తారు ఎక్కడ పైదాకని బుధం మీద కూర్చోపెట్టి కాయ తెంపి కింద తీసుకొచ్చి ఊరికే తెలంగాణ పార్టీ పెట్టింది, కాలుగలిన పిల్లలు మొత్తం రాష్ట్రం అంతా తిరిగింది. ఇటు పడితే ఇప్పుడు తీసుకెళ్ళి కాంగ్రెస్లో విలీనం చేసిందో లేదో తెలీదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలట. అసలు నిజంగా చెప్తున్నాను, ఒక కుటుంబం సైద్ధాంతికంగా విభేదించి సోనియా గాంధీ గారి మీద కాంగ్రెస్ మీద విభేదించి బయటకు వస్తే ఎవరిని వదిలించడానికి వెళ్ళి కాంగ్రెస్ అనే దానిలో చేరింది, పోయి చేరింది. ఏడాని తీరు ఉందా అసలు? గవర్నమెంట్లో ఇవాళ బీజేపీతో పొత్తు కలిసినప్పుడు సైద్ధాంతిక విభజించే కాంగ్రెస్ వాళ్ళకు అనుగుణంగా పనిచేసి జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టడానికి పనిచేస్తారా? ఇది ఎలక్షన్. పోనీ ఎలక్షన్ అయిన తర్వాత కాంగ్రెస్ బాధలేటి, ఈవిడ బాధ ఏంటి? అసలు కాంగ్రెస్గా బీజేపీని వ్యతిరేకించడం మనిషి రాష్ట్ర ప్రయోజనాలు మేమిచ్చిన విభజన హామీలు ఏమైనా ఒక్కరోజు కూడా మాట్లాడకుండా ఏ రోజున విన్నారా మీరు? అది మన దగ్గర డబ్బులు ఇచ్చారు కాబట్టి ఆ కిరసనంలో తెగ తెగ ఇచ్చాడు పబ్లిసిటీ. ప్రెస్ మీట్ పెడితే ఏంటి కవర్ చేయడం మానేసరి నేడుతుందా? డబ్బులు ఇస్తేనే కవర్ చేస్తాడు ఆ కిరసనాల బాటిల్ కూడా.
ఎవరు
అది కూడా తెలియకుండా ప్రతి దానికి హైప్ క్రియేట్ చేసుకుని అడవాడు చేయడం, మళ్ళీ కథ కంచికి మనం ఇంటికి. ఎందుకు వెళ్ళినట్ట స్టీల్ ప్లాంట్? నిన్న సాయంత్రం నాలుగు గంటలకి నిమ్మకాయ నీళ్ళు తాగి వచ్చేద్దని ఒక ఇంటర్వ్యూ చెప్పాను. ఇవాళ దాకా సాగదీసింది, మొత్తం నిమ్మకాయ నీళ్ళు ఎత్తేసి వచ్చింది, అయిపోయింది అయిపోయింది అంతే. ఆ పేజ్ తిప్పడమే, పేజ్ చింపడమే. ఈవిడ పేజ్ తిప్పుతుందో ఆ పేజ్ చింపడానికి రెడీ అయిపోయారు.
షర్మిలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరు విశ్వసించే పరిస్థితి లేదంటారా సార్?
ముందు నీకు విశ్వసనీయత నీకు ఏడిస్తే అప్పుడు ఖచ్చితంగాను. ఇంటిలో పాదికి కొంప ముంచి ఎవరిని అడిగినా
కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి జైలు ఉన్నప్పుడు తిరిగింది కదా సార్ పార్టీని భుజాన్ని వేసుకొని,
ఏమని తిరిగింది? ఎవడికి ప్రయోజనం అది?
జగన్మోహన్ రెడ్డి వదిలిన బాణాని అని చెప్పి.
బాణం వెళ్తే తీరువత ఎన్నో ఉండాలి కదా బాణానికి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దేనికి విభేదించాడు? కాంగ్రెస్ని విభేదించి సొంత పార్టీ పెట్టుకుని ఆయన కాలం మీద ఆయన నిలబెట్టుకున్న పార్టీయే కదా. పో నాలుగు అడుగులు వేసావు. తర్వాత కాంగ్రెస్ తెలంగాణలో కూడా కాలుగలిన పిల్ల తిరిగి కదా, ఏటి లాభం ఎవరికైనా? దేనికి తిరుగుతున్నట్టు నువ్వు పాదయాత్రల పేర్లు ఎట్టి? ఆ పాదయాత్రకి ఏమైనా శాంక్చుటీలు ఉన్నాయా?
అసలు ఎందుకు సార్ ఏమైందంటారు? తెలంగాణలో పార్టీ పెట్టిన తర్వాత కాంగ్రెస్లో విలీనం చేసి ఎన్నికలకు ఆరు నెలల ముందు సైలెన్స్గా ఉండడము, అప్పటి వరకు రేవంత్ రెడ్డిని తిట్టి ఆ తర్వాత కాంగ్రెస్లో చేరి సైలెన్స్ అయిపోయి ఏంది దీని మర్మం, ఏంది దీని వెనకాల అసలు ఏంది అసలు అర్థం కాకుండా పరిస్థితి.
మిషన్ మిఠాయి అంటారు దాన్ని.
మిషన్ మిఠాయి అంటే ఎవరికి
ఎవరికి ఉపయోగం అది?
ఎవరికి ఎవరికి సేఫ్ కావాలని
ఎవరికి సేఫ్ కావాలి? వాళ్ళందరూ ఒక తాటి మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డిని దించడానికి అన్ని శక్తులు ఏకతాటి మీదకి వచ్చినప్పుడు
కానీ తెలంగాణలో two to three percent Sharmila wave వచ్చే ఓటు శాతం వచ్చే అవకాశం ఉందని కూడా అప్పుడు సర్వేలు చెప్పినాయి.
ఇది పాయింట్ టూ Two to three అచ్చచ్చా, మాకు తెలియని టూ టు త్రీ మాట్లాడతారు సార్ సార్ ఒక మాట చెప్తారా, నిజంగా ఆవిడ అంత వ్యతిరేకించి అంత ప్రపంచం తెరబడిపోయింది అనుకుంటే, ఆవిడ జరిగిన ఆవిడ పార్టీ పెట్టిన కాడి నుంచి ఏ బై ఎలక్షన్లో కూడా నిలబడలేదు ఆవిడ.
Two to three. కొంతమంది మాట్లాడినారు సార్, కొన్ని సర్వే ఏజెన్సీలు. అంటే కాంగ్రెస్ అంత స్కోప్ లేకుండే సార్ అప్పుడు. ఆమె పాదయాత్ర ఆమె పాదయాత్ర చేసినప్పుడు
అరే మీరు అది చెప్పింది వినాలి సార్. మీరు ఆవిడ జరిగిన తర్వాత జరిగిన ఏ బై ఎలక్షన్లో నిలబడింది ఆవిడ పార్టీ పెట్టిన కాడి నుంచి?
నించోలేదు.
మరి ఆవిడ purpose motto is totally different.
Congress అంత వేవ్ లేదు కదా సార్ అప్పటికి, కాంగ్రెస్ అంత పుంజుకోలేదు కదా
పుంజుకోకుండానే కాంగ్రెస్ గెలిచింది ఇక్కడ సార్.
ఆ టైంలో సార్. కాంగ్రెస్ సార్ ఎన్నికల ముందు సార్, ఇది ఎన్నికల వన్ సంవత్సరం ముందు.
మీకు ఒకటి గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్ సార్, నేను మళ్ళీ మీకు చెప్తున్నాను, గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్ ముందు దాకా ఒక వేవ్ కానీ ఏమీ లేని ఒక నిస్సహాయ స్థితిలో ఉన్న బీజేపీ కాంగ్రెస్ పార్టీలకి గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్, అరే నేను గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్ ముందాక చెప్తున్నాను, మీరు వినాలి పూర్తిగా.
ఎందుకు లేదు సార్? జిహెచ్ఎంసీలో జిహెచ్ఎంసీలో వేవ్ ఉంది సార్, ఉంది సార్, అప్పుడు కూడా ఉంది.
మీరు కానివ్వండి అయితే
దుబ్బాక ఎట్లా గెలిచింది సార్?
దుబ్బాక కుల సమీకరణాలు అంటారు.
ఓకే సరే సరే.
దుబ్బాక ఎలక్షన్ మీరు నాకు చెప్పకండి సార్, దుబ్బాక నేను స్వయంగా తిరిగినవాడిని, స్వయంగా నేను ఎలక్షన్, నాకు రఘునందన్ చాలా క్లోజ్ ఫ్రెండ్ కూడా. ఆ రోజు అక్కడ దుబ్బాకలో క్యాస్ట్ ఈక్వేషన్స్తో అండ్ కాంగ్రెస్ పరంగా టీవీ నైన్లో చేసిన దరిద్రానికి అవుట్కమ్ ఏమైందో అందరికీ తెలుసు. ఫస్ట్ థింగ్ క్యాస్ట్, ఈరా ఈసారి కూడా మా రఘునందన్ని మా వాళ్ళు గెలిపించుకోకపోతే అన్న కాన్సెప్ట్లో కన్సాలేట్ అయితే గెలిపించుకున్నారు. అది ఓట్లు కూడా ఎన్నో వచ్చాయి చూడండి మెజారిటీ. సో అంచేత దుబ్బాక ప్రాతిపదికగా తీసుకుంటే మరి ఈటెల రాజేందర్ అప్పుడు బై ఎలక్షన్ గెలిచాడు, మరి ఈక్వేషన్ ఎందుకు పనిచేయలేదు అప్పుడు?
బై ఎలక్షన్ గెలిచింది కదా సార్.
టీఆర్ఎస్ ఈక్వేషన్ ఎందుకు పనిచేయలే? నేను అంటుంది ఏంటంటే దుబ్బాక తదనంతర పరిణామంలో జరిగిన గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్లో ప్రజలు డిసెంట్ తెలియజేయడానికి బీఆర్ఎస్ పట్ల పదేళ్ల ఆల్మోస్ట్ కంప్లీషన్లో they decided
ఏమని?
ఎగనెస్ట్ బీఆర్ఎస్ అన్నది. అప్పుడు ఏంటంటే కాంగ్రెస్కి వేస్తే, నేను సిఎల్పి వీలను ఇందాక చెప్పినట్టు వాళ్ళు రెడీగా కాంగ్రెస్లో గెంతేయడానికి రెడీగా ఉన్నారు బీఆర్ఎస్లోకి. అంచేత కాంగ్రెస్ మీద అప్పుడున్న నమ్మకం లేని నిస్సహాయ స్థితిలో బీజేపీ ఒక ఆల్టర్నేటివ్ ఎక్స్పోజ్ చేశారు. కానీ వీళ్ళకి మొత్తం అంతా చేతిలో పెడితే మనకి పైనుంచి ఎలా బొంబాడింగ్ ఉందో తెలంగాణ ప్రజలకు బ్రహ్మాండంగా తెలుసు. సో దీని తదనంతర పరిణామాల్లో ఇక్కడ కాంగ్రెస్ ఏమంది, నెక్స్ట్ ఒక ఆల్టర్నేటివ్గా ఎస్ బీజేపీకి బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చి తలకాయ బాధించుకునే కన్నా కాంగ్రెస్ని ఎమర్జ్ చేసుకున్నారు. అది కూడా ఏంటి, ఎంటైర్ రెడ్డి సామాజిక వర్గం నల్గొండ, ఖమ్మం, వరంగల్, మహబూబ్ నగర్లో ఉన్న రెడ్డి సామాజిక వర్గం ఏకతాటి మీద రావడంతో ఇక్కడ సక్సెస్ నెరేషన్ వచ్చింది. సో ఇది these are all totally things. అక్కడ మీరు పొలిటికల్ వాక్యూమ్ పరంగా మీరు అన్నట్టు షర్మిల కనుక ఏదైనా అడావిడి చేస్తే ఎలక్షన్కి కాంగ్రెస్ ఓటు బ్యాంక్ డిస్టర్బ్ అవుతుంది. దానివల్ల మళ్ళీ అగైనెస్ట్ అగైన్ బీఆర్ఎస్ నెత్తిన పాలు పోసినట్టే అవుతుంది. మీరు దగ్గర దగ్గర ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఇరవై ఇరవై ముప్పై నియోజకవర్గాల్లో చాలా మైన్యూట్ మెజారిటీస్తో గెలిచిన ఉన్నాయి.
అవును.
సో ఈ అక్కడ ఓన్లీ సబ్ అభ్యర్థి మార్పు చాలా గణనీయంగా ఉంది. మీరు అన్నట్టు రాజశేఖర రెడ్డి గారి బ్రాండ్తో ఉన్న ఒక సెట్ నోటు బ్యాంక్ ఉంది, అది కాంగ్రెస్ పక్క రెడ్డి పరంగా ఉంది, అది ర్యాలీ అయింది కాంగ్రెస్కి.
రెడ్డిస్
అదే మహబూబ్నగర్, వరంగల్, కరము, ముఖ్యంగా ఖమ్మం టెరిటరీ
ఓకే. కానీ మేము ఎక్కడ పార్టిసిపేట్ చేయలేదు ఎలక్షన్స్లో. ప్రచారం
ఎప్పుడు చేయలేదు. వీడికి అసలు దిశ దశ ఏ వాళ్ళకా లేదు. ఓ తీరువతెను లేని జగనన్నదుని బాణం అని చెప్తే అసలు తీరువతెను లేని బాణం.
అయితే ఇంట్లో ఉండి వంట చేసుకోమంటారు అయితే?
ఖచ్చితంగా వంట చేసుకోవడం కరెక్ట్, సూటబుల్ కూడా. వంట నేర్చుకుని చేయడం బెటర్, ఎందుకంటే వంట చేయడం రాదు ఆవిడికి.
It's high time.
Okay, ఎప్పుడైనా కలిసినారా Sir మీరు క్యాజువల్గా ఎప్పుడైనా?
Let's live our life with family in a peaceful. నేను ఎందుకు కలుస్తాను? నాకే అంత క్యాజువల్గా కలిసి అంత ఓపిక లేదు, అవసరం లేదు. రెండు విషయాలు ఏంటంటే, ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఒక దశ దిశ అన్నది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు జాతీయ స్థాయి పార్టీలో వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓ తులసిరెడ్డి గారిని, రఘువీరారెడ్డి గారిని ఇలాంటి పెద్దవాళ్ళందరి నోట్లో మట్టి కొట్టి వీడికి ఇస్తే, ఇంక్లూడింగ్ రుద్రరాజు గారి త్యాగంతో కూడా.
ఫేమ్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అని
ఇప్పుడు చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే బ్యాచ్ ఒకటి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అంటే చెట్టు పేరు చెప్పుకోకుండా చెట్టు చెట్టు కాయలు కాస్తే ఆ కాయలు పంచే బ్యాచ్ అది.
చెప్పలేదా? చెప్ చెప్పలేదు
తేడా తెలుసుకోండి.
చెప్పలేదు రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్
ఏం చెప్పాడు రాజశేఖర రెడ్డి గారిని చూసిన నోటు ఏమని ఏ రోజున అడిగాడు జగన్మోహన్ రెడ్డి?
మొదట్లో సార్ స్టార్టింగ్లో ఆయన ఆయన విగ్రహాలు పెట్టుకోవడము, అంటే స్టేజ్ పైన ఆయన విగ్రహం పెద్దగా పెట్టడము, ఆ తర్వాత ఆ తర్వాత
ఏమి వాళ్ళ నాన్నగారు నాకు ఎవరికైనా రాజశేఖర రెడ్డి గారు నీకు నాకు ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ, కానీ ఆయనకైతే తండ్రే కదా.
ఆ తర్వాత అధికారంలో వచ్చిన తర్వాత ఆయన బొమ్మ తీసేయడము, సాక్షి పేపర్లో ఆయన ఫోటో తీసేయడము,
ఎక్కడ తీశారు? ఇప్పుడు చూడండి సాక్షి పేపర్లో ఉంటుంది,
సాక్షి టీవీలో ఆయన ఫోటో తీసేయడము. ఏం చెప్తా?
చూడండి ఉన్నాయో లేదో తెలుస్తుంది. మీరు ఆ పేపర్లో ఛానల్లో బాగా చూస్తారనుకుంటారు సార్, బాగా ప్రభావితం అవుతున్నారు వాటికి. కొత్త వార్తలు ఉంటాయి తీస్తే
సాక్షిలో తీసేసింది కదా సార్, పార్టీ జెండా పైన రాజశేఖర రెడ్డి గారి బొమ్మ తీసేసింది కదా, కాదా? వాస్తవం కదా?
చూడండి ఒకసారి జెండా, ఒకసారి రిజిస్టర్ అయిన తర్వాత జెండా తీసేస్తారా? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు టేక్ ఓవర్ చేశారు, రామారావు గారు దాన్ని తీసుకుని. ఆ ఒరిజినల్ తెలుగుదేశం ఫ్లాగ్ ఎక్కడైనా సైకిల్ గుర్తును అవన్నీ ఏమైనా మారిపోయా? నాగలి ఇల్లు అవన్నీ ఉంటుంది కదా ఇల్లు, అవి ఎందుకు మారిపోతాయి?
ఉన్నాయి ఉన్నాయి అవే ఉన్నాయి.
అవి సైద్ధాంతికంగా మొదట మొదలెట్టినవి ఎప్పుడు ఆద్యంతో మొదలెట్టినవి ఎప్పుడు మారవు. కలర్స్ చేంజ్ అయ్యాయి. ఆ కలర్స్ చేంజ్ అయిన దాంట్లో
కలర్ చేంజ్ అయింది సార్.
కలర్స్ చేంజ్ అయ్యాయి
లేదు కదా సార్, రాజశేఖర రెడ్డి గారి బొమ్మ లేదు కదా. ప్రతి వీడియోలో ఆయన బొమ్మ ఉండి పైనుంచి పూలు పట్టే పూలు పడే ఫోటో ఉంటుంది. ఫోటో తీసేసి చాలా రోజులు అయింది. ఎందుకని అంటారు? ఏం చెప్తారు?
సార్. ఒకటి ఇప్పుడు ఒక ఫస్ట్ చనిపోయిన రోజు లేదా జన్మదినం వాటి మీద దినవాళ్ళు అన్నీ ఉంటాయి బొమ్మ పెట్టి. ఇప్పుడు ఎవరైనా చనిపోయారు అనుకోండి,
తండ్రి కదా సార్, ఎప్పుడు పెట్టుకుంటారు కదా, అది ఉంటుంది కదా ఎప్పటికీ.
ఇప్పుడు పెట్టుకుంటారు కదా స్టేజ్ మీద ఆయన బొమ్మకి ఫస్ట్ నివాళులు అర్పించి.
నేను నేను ఛానల్లో అంటున్నాను sir.
Channel is totally different. ఇప్పుడు ఒక ఒక ఓన్ చేసుకుని కాంగ్రెస్ పరంగా ఉన్నంతకాలం ఆయన ఆయన జరుగుబాటు ఉండేది. Y S R C P now totally independent party, independent ప్రాంతీయ పార్టీ అయినప్పుడు పార్టీ
అధికారంలోకి వచ్చే వరకు ఉండే కదా సార్, అధికారంలోకి వచ్చిన కొన్ని రోజులు కూడా ఉండే కదా సార్.
ఉంటుంది. వాళ్ళ పాలసీ మ్యాటర్స్ అండి, దాంట్లో మనం ఎక్కడ డిఫర్ అవుతాం. ఇప్పుడు నేను మా నాన్నగారికి ఇంట్లో రోజు పూజ చేస్తాను, ఆయనకి దండ వేస్తాను, పూలు పెడతాను, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అలా అందరూ చేయాలంటే అది నేను శాసించే స్థాయిని అదే.
అంటే కొన్ని రోజుల తర్వాత ప్రేమ తగ్గుతుంది అంటారు.
ఎవరు తగ్గు ఒక్కొక్కటిది ఒక్కొక్కటి ఉంటుంది యాడ్ స్టిక్. ఆయన ఆ విధంగా చూడడం ఎవరో ఒకరు సెంటిమెంట్ చెప్తాను. నాకు కూడా ఒకటి చెప్పాడు, మీ నాన్నగారి ఫోటో ఎప్పుడు నేను ఎత్తి మీద ఉండకూడదు, ప్యారల్గా ఉండాలని. అది నేను మార్చా, చెప్తున్నా.
ఓకే
ఫోటో తీయమని చెప్తాడు, ఈ సమాధానం అది వేరేగా ఉంటుంది.
ఓకే
మీకు అర్థమవుతుందా? సో అలా ఒక్కొక్కటిది ఒక్కొక్క పందం ఉంటుంది, దాన్ని నేను కాంట్రడిక్ట్ చేయలేం. అందులో తీయొచ్చు, తీయకపోవచ్చు, తీయొచ్చు, అవన్నీ నా దగ్గర సంబంధం లేదు. నేను విశ్లేషకుడుగా దాన్ని ఆపాదించి మాడే దగ్గర ఇవాళ ఆయన విగ్రహం పెట్టి దండేయకుండా నివాళులు అర్పించకుండా ఏమైనా కార్యక్రమం ఉంటే చెప్పాలి. ఇప్పుడు ఆ మాటకు వస్తే కాంగ్రెస్ ఎక్కడైనా ఆయనకు నివాళులు అర్పిస్తుందా?
చెప్పండి? ఎప్పుడు జన్మదినం రోజును, మరణించిన రోజును, అంతే.
అంతే కదా సార్.
మిగిలినవన్నీ ఏం చేయాలా? అసలు ఆ మాట చెప్తే
చాలా మంది ముఖ్యమంత్రులు ఉన్నారు కదా సార్.
ఉంటే
కాంగ్రెస్ పార్టీ పెట్టింది వైఎస్ఆర్ కాదు కదా సార్, చాలా మంది ముఖ్యమంత్రులు ఉన్నారు.
ఇప్పుడు నేను చెప్తాను, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టింది కూడా జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారు కాదు కదా. వాళ్ళ పార్టీ సిద్ధాంతం ప్రకారం వాళ్ళు ఏం చేయాలన్న దాని మీద ఇప్పుడు ఎవడో తెలుగుదేశం వాడు జాయిన్ అవుతాడు, నాకు రాజశేఖర రెడ్డి గారితో విభేదిస్తానండి, ఈ కాంట్రవర్సీ నాకెందుకు అవన్నీ? ప్రాంతీయ పార్టీ విధానాలు ఏమున్నాయో నాన్నగారిని గౌరవిస్తున్న కానీ నేను జాయిన్ చేసుకుని ఇలాంటి ఎవడు చెప్పడు కదా.
ఆంధ్రప్రదేశ్లో అయితే ఇప్పుడు వాక్యూమ్ లేదంటారు. అంటే ఇప్పుడు ఉన్నటువంటి కూటమి వైఎస్ఆర్సీ
ఎక్కడ వాక్యూమ్ లేదండి, వాక్యూమ్ ఉన్నది జస్టిఫై చేయడానికి జనసేన పార్టీ అనుకుంటే ఆయనకే దిక్కు లేక నువ్వు లేకపోతే నేను లేనని చంద్రబాబు గారి సన్నిధిలోనే ఉంటే ఇంకెక్కడ వాక్యూమ్?
రెండు వేల ఇరవై తొమ్మిది లేని సార్ పరిస్థితి, అప్పటికి లోకేష్ ని ముఖ్యమంత్రి చేసే అవకాశం.
నిన్న రైస్ సర్వే ఒకటి ఇచ్చింది సార్. రైస్ సర్వేలో ఆల్మోస్ట్ ఉభయ గోదావరి జిల్లాల దాకా ఉన్న యాభై నియోజకవర్గాల దగ్గర సర్వే చేసి ఇచ్చారు. రెండో మూడో కూటమి గెలుస్తుందని ఇచ్చారు. ఇంక్లూడింగ్ పిఠాపురం కూడా భయంకరమైన నెగిటివ్ ఉంది.
పిఠాపురం కూడా పిఠాపురం వర్మకు కూడా వర్మను పక్కన పెట్టినట్టారు కదా సార్.
ఎస్, వర్మను ఎప్పుడో పక్కన పెట్టి ఆయనకి టికెట్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. సర్వం తానే ఆయన గెలిపించు ఇస్తున్నారు.
ఎమ్మెల్సీ ఇస్తున్నారు కదా,
ఎప్పటికైతే దిక్కులేదు.
అలాంటివన్నీ ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది.
అంటే వర్మనే నేను ఎఫెక్ట్ చెప్పను. అక్కడ గ్రాస్ రూట్లలో మరి మన పవన్ కళ్యాణ్ గారు దళితుల్ని అక్కడ వివక్షకు గురి చేసి వెలివేస్తే వీళ్ళ దగ్గర నుంచి రియాక్టివ్ మూడ్ ఏది ఎప్పటికి వెళ్ళలేదు. ఆయన నియోజకవర్గంకి వెళ్ళి ఈ రోజుకి వెళ్ళి వాళ్ళకి సమాధానం చెప్పలేదు.
ఇవన్నీ రిఫ్లెక్ట్ అవుతాయి. రిఫ్లెక్ట్
ఎందుకు ఎఫెక్ట్ అవ్వ? ఇవాళ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉండి కూడా మనం ఇంకా వెనకబడతాను, కుల మతాలు చెత్త చెదారం అంటే what is this nonsense, where we're living.
ఈ లోకేష్ బాబుని ముఖ్యమంత్రి చేసే అవకాశం ఉంటుంది సార్ భవిష్యత్తులో?
చేస్తే అప్పుడు షిండే రెడీగా ఉంటాడు,
లేకపోతే పవన్ కళ్యాణ్ అయ్యే అవకాశం ఉంటుందా? మీ
పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడున్న సర్కమ్స్టాన్సెస్లో ఇంపాసిబుల్ టు నెక్స్ట్, అంతే.
అంతే
అందులో తెలుగుదేశం పరంగా ఇవాళ వాళ్ళకి స్థానిక సంస్థల్లోనే వాళ్ళకి సరైన ఇంపార్టెన్స్ లేవక నెత్తిన నిన్న ఎందుకు వైజాగ్లో దీనికి డిప్యూటీ మేయర్ ఎలక్షన్కి జనసేనడికి ఇస్తే మొత్తం సగం మంది తెలుగుదేశం వాళ్ళు బాయ్కట్ చేస్తే నానా తెప్పలు పడి బతిమాలి బతిమాలి లాస్ట్కి తెచ్చుకుని ఓట్లు వేయించుకున్నారు.
ఓకే, సో లోకేష్కి ఇస్తే పెద్ద సంక్షోభం వస్తా అంటారు.
పరువులు పోతాయని. ఛాన్స్ are bright, ఎందుకంటే సీనియర్స్ ఉన్నారు, పైపచ్చు లీడర్షిప్ స్కిల్స్ అయితే.
కానీ తండ్రి తర్వాత కొడుకు అన్నట్టు ఉంది కదా సార్ తెలుగు రాష్ట్రాల్లో
వారసత్వ రాజకీయాల కాదు, ఏమన్నా వారసత్వ రాజకీయాలు మరి తండ్రి తర్వాత కొడుకు అంటే మరి బాలకృష్ణ ఏమయ్యాడు, హరికృష్ణ గారు ఏమారు, రామారావు గారు పిల్లల కింద వాళ్ళు ఎందుకు రాలే, ఈయన ఎందుకు వచ్చాడు అని చాలా చాలా లాట్ ఆఫ్ ఈక్వేషన్స్. ఆ మాట వారసత్వ రాజకీయాలు అంటే ఎవరు మర్రిచంద్రారెడ్డి గారు అబ్బాయి శశిధర్ రెడ్డి ఏమైనా అయిపోయాడా, లేకపోతే కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు అబ్బాయి సూర్యప్రకాష్ రెడ్డి ఏమైనా అయిపోయాడా? ఇప్పుడు ఈ పార్టీలో మారిపోయారు, ఒకడు బీజేపీకి, ఇంకోటేమో తెలుగుదేశంలో ఉన్నాడు ఆయన.
ఈజీగా ఉంది.
అంటే ఇప్పుడు బాబు గారు
చంద్రబాబు నాయుడు గారు కొన్నంత స్థాయి లోకేష్ గారికి ఉందంటే నేనైతే యాక్సెప్ట్ చేయలేను.
ఉమ్.
ఆయన పార్టీ
ఆయన వయసు రీత్యా సార్ ఏమన్నా?
వయసు అని కాదండి,
ఆయన ముందే ఏమన్నా అంటే టూ ఇయర్స్ ముందే ఆయన దిగిపోయే అవకాశం ఉంటుందా? అట్లా ఏమన్నా జరిగి
అలాంటి పనులు చేస్తే చాలా డేంజర్ అని చెప్తున్నా.
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారు is tall personality in for state.
Um.
Right now is happen to be chief minister. పార్టీని అన్ని సంవత్సరాలు బట్టి నడుపుకుంటూ వచ్చి నా కొడుకు అప్పచెప్పేస్తాను ఈ వారసత్వ రాజకీయం అంటే చాలా ఈజీ కాదు అది.
చంద్రబాబు గారిది ఒక రికార్డు కదా సార్, అంటే నాలుగు సార్లు ముఖ్యమంత్రి అవ్వడం ఒక రికార్డు అంటారా తెలుగు రాష్ట్రాలు? ఉమ్మడి రాష్ట్రం.
అవన్నీ ఉన్నాయండి. చంద్రబాబు గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అవడం అదొకటిను, ఆయన పార్టీ తనది కాకపోయినా చంద్రబాబు రామారావు గారి దగ్గర నుంచి తీసుకుని దాన్ని ఈ రోజు దాకా దాన్ని సక్సెస్ఫుల్ నడపడం అన్నది that's a biggest achievement. It's not an ordinary thing.
ఉమ్.
ఆ విషయంలో ఆయనకి ఈ లోకేష్తో కంపేర్ చేసి Lokesh will take care of it అంటే అది భ్రమే.
సార్ భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ ఏమన్నా సపరేట్ గా పోటీ చేస్తే గట్టిగా నిలదొక్కునే అవకాశం ఉంటుందా?
సీన్ లేదు. ఫస్ట్ థింగ్ ఊహించుకోకండి, టైం వేస్ట్.
ఉమ్. మనం పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచిండు కదా సార్.
ఎవరు అందరూ సగం ఎత్తిపోతల పథకం సగం మంది తెలుగుదేశం వాళ్ళే. ఇక్కడ టికెట్ ఉంటే అక్కడ తగిలేసి అక్కడ టికెట్ తెచ్చుకున్నారు. మిగిలిన అందరూ కార్పొరేట్ సెక్టర్ నుంచి వచ్చిన వాళ్ళే.
ఓకే.
నిన్న ఒక డిబేట్లో కూడా వాళ్ళ అధికార ప్రతినిధి దాన్ని జస్టిఫై చేసింది.
ఉమ్.
ఇప్పుడు ఎప్పటి నుంచో ఉన్న ముందు నుంచో ఉన్న మా బొలిశెట్టి గారు లేకపోతే శివశంకర్ గారు, ఇప్పుడు నాకు తెలిసి ఆ బొలిశెట్టి సత్యనారాయణ గారు ఒకటే ఏలూరులో గెలిచిన ఆయన is staunch follower for Prajarajyam నుంచి తిరుగుతున్నాడు ఆయన, కాంగ్రెస్ వాది ఆయన, ఎక్స్ జెడ్పీ చైర్మన్ చేసాడు ఆయన. అలాంటి వాళ్ళు there are people. అలాంటి వాళ్ళకి ఎక్కడ రికగ్నిషన్ వచ్చింది?
ఓకే.
సుందరపు విజయ్ కుమార్ ఒకడే ఈసారి గెలిచిన వాళ్ళు సత్యనారాయణ గారు. మిగిలిన వాళ్ళందరూ ఈ ఉదయాలందరూ రీసెంట్గా వచ్చిన వాళ్ళే కదా, ఎంపీ లేని వాళ్ళు.
ఉమ్.
There are people who are committed from the years together for that party, they are not been given proper roles.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.